Hello all, welcome to Mythologics YouTube channel. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ దొంగ సాధువు. మరి ఆలస్యం ఎందుకు, కథలోకి వెళ్ళిపోదామా? అక్బర్ చక్రవర్తి సువిశాల సామ్రాజ్యంలో సుల్తాన్పూరి అనే ఒక ఊరు ఉండేది. ఆ ఊరిలో ఒక ఆశ్రమం ఉండేది. అందులో ఒక గుడ్డివాడైన సాధువు నివసిస్తూ ఉండేవాడు. ఎప్పుడూ తపస్సు చేసుకుంటూ ఉండే ఆ సాధువుకు ఊరి జనాలందరి భవిష్యత్తు తెలుసని ప్రజలందరూ నమ్ముతూ ఉండేవారు. ఒకరోజు అతడి ఆశ్రమానికి ఒక వ్యక్తి తన అన్న కూతుర్ని తీసుకొచ్చాడు. ఆ అమ్మాయికి ఆరోగ్యం సరిగా లేదు. ఎందుకంటే అంతకు కొన్ని రోజుల క్రితం ఆమె కళ్ళెదురుగానే ఆమె అమ్మా నాన్నను ఎవరో దారుణంగా చంపేశారు. ఆ అఘాయిత్యాన్ని కళ్ళారా చూసిన ఆ అమ్మాయికి అప్పటి నుండి బుద్ధి స్వాధీనంలో లేకుండా అయిపోయింది. దీనికి బాధపడ్డ ఆ అమ్మాయి చిన్నాన్న ఈ సాధువు బాగు చేస్తాడనే నమ్మకంతో వైద్యం కోసం తీసుకొచ్చాడు. అయితే ఆ అమ్మాయి ఆ సాధువును చూడగానే ఏడుపు మొదలుపెట్టింది. తన అమ్మా నాన్నలు చంపింది అతడే అని ఏడుస్తూ చెప్పింది. అది విన్న జనాలంతా ఆశ్చర్యపోయాడు. మహానుభావుడైన సాధువు ఎవరినైనా ఎందుకు చంపుతాడు, పైగా గుడ్డివాడు, ఆ పని ఎలా చేస్తాడని తమలో తాము అనుకోసాగారు. అంతేకాదు, ఆ అమ్మాయికి పిచ్చి పట్టిందని, అందుకే ఏవేవో మాట్లాడుతుందని అన్నారు. దీన్ని ఆసరాగా తీసుకున్న ఆ సాధువు కూడా ఆ విషయాన్ని నిర్ధారించి ఆశ్రమం నుండి వాళ్ళని వెళ్ళగొట్టాడు. అయితే ఆ అమ్మాయి రోజంతా అలాగే ఏడుస్తూనే ఉంది. దీంతో ఆమె చెప్పిన మాటలు నిజమేనన్న సందేహంతో ఆమె చిన్నాన్న బీర్బల్ దగ్గరకు తీసుకువెళ్ళాడు. జరిగిందంతా విన్న బీర్బల్ మరుసటి రోజు ఆ అమ్మాయిని, ఆమె చిన్నాన్ను, గుడ్డివాడైన సాధువును రాజసభకు పిలిపించాడు. నువ్వు ఈ అమ్మాయి అమ్మా నాన్నలు చంపావా అని గుడ్డి సాధువును ప్రశ్ని ప్రశ్నించాడు బీర్బల్. నేను గుడ్డివాడిని, నేనెలా చంపగలను అన్నాడు సాధువు. సమాధానంగా అలాగా అంటూ ఒక్క నిమిషం వ్యవధిలో కత్తి తీసి సాధువు మీదకి ఉరికాడు బీర్బల్. అంతే, తనకు అపాయం ముంచుకొస్తుందని గ్రహించిన సాధువు వెంటనే మరో కత్తి తీసుకొని బీర్బల్ పైకి ఎదురుదాడికి దిగాడు దొంగ సాధువు. అసలు రూపాన్ని బయట పెడుతూ తనపైకి దాడికి దిగిన దొంగ సాధువు తలను ఒక్క దెబ్బతో తెగ్గొట్టాడు బీర్బల్. అంతేకాకుండా అతడి వల్ల నష్టపోయిన ఆ అమ్మాయికి రాజు ఆస్థానంలో ఆశ్రయం కల్పించాడు. Hope you like this story. Thank you.